దేవుడికే విసుగు తెప్పిస్తున్న ఈ మానవుడి కథ విందాం. ఒకసారి దేవుడికి బాగా విసుగొచ్చేసింది. ఎప్పుడు చూసినా నాకు ఇది కావాలి అది కావాలని కోరికలతో వేధిస్తూ అంట మానవుడు పడుతూ ఉండడం వల్ల భగవంతుడు కూడా అలసిపోయాడు. ఇవన్నీ విని వీళ్ళకి కనిపించకుండా నేను అతి రహస్యమైన స్థలానికి నేను వెళ్ళిపోవాలని చెప్పి నిర్ణయించుకుంటాడు. తక్షణమే తన సన్నిహితులనందరినీ పిలిచి ఈ విషయాన్ని అందరితో పంచుకుంటాడు. ఒకళ్ళు చంద్రమండలానికి వెళ్ళమంటారు, ఇంకొకళ్ళు పాతాళంలో దాక్కోమంటారు. ఇలాగ రకరకాలైన సలహాలు ఇస్తారు. ఏదీ భగవంతుడికి నచ్చదు. లేదు లేదు, నేను ఎక్కడ దాక్కున్నా ఈ మానవుడు నా వెంటపడి కనిపెట్టేస్తాడు, ఇంకా నాకు ఇంకొక అతి రహస్యమైన స్థలం కావాలి అని చెప్పి భగవంతుడు మళ్ళీ అంటాడు. అప్పుడు దేవుడికి అతి సన్నిహితుడైన అంతరంగికుడు ఒక అద్భుతమైన సలహా ఇస్తాడు. స్వామి, నిన్ను అన్ని చోట్ల మనిషి వెతికేసి పట్టుకుంటున్నాడు కదా, మనసులో ఆయన వెతుక్కోలేకపోతున్నాడు, కనుక మీరు మనిషి యొక్క హృదయంలో మనసులో దాక్కోండి అని చెప్పి భగవంతుడి అంతరంగికుడికి చెప్పగానే ఇక జవాబు కూడా లేకుండా భగవంతుడు తక్షణమే అక్కడి నుంచి మాయమైపోయి మనిషి యొక్క మనసులో స్థిరంగా ఉండిపోయాడు. కానీ మనిషి అన్ని చోట్ల వెతికాడు, అన్ని చోట్ల వెతుకుతూనే ఉన్నాడు. కొండలు ఎక్కుతున్నాడు, దూర దూరాలు వెళుతున్నాడు. కానీ తన అంతరంగంలోనే తన మనసులోనే చిద్విలాసంగా కూర్చొని మనం చేసే ప్రతి కార్యాన్ని ఆయన చూస్తూ లెక్క వేస్తూ మనని నడిపిస్తున్న ఆ భగవంతుణ్ణి మాత్రం తన మనసులో తాను మనిషి కనుక్కోలేకపోతున్నాడు. ఇంకా భగవంతుడు ఎక్కడో లేడు. దేవాలయంలోకి వెళ్ళాలంటే బాహ్యశుద్ధి ఎంత అవసరమో అలాగే భగవంతుణ్ణి కనుక్కోవాలి అంటే మనస్సు బుద్ధి అన్నీ కూడా అంత శుద్ధిగా ఉంటే గాని భగవంతుడు మనకి కనిపించడు. దూర దూరాలు వెతకకుండా మన మనస్సులోనే దాక్కొని ఉన్న ఆ భగవంతుణ్ణి కనుక్కొని ఆయనతోటే మనము ప్రయాణం చేయడం అన్నది అత్యుత్తమమైన విషయము. ఇంకోసారి ఇంకో విషయం విందాం.